సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
హాయ్. ఏంటి అర్జెంట్ గా రమ్మన్నారు?
నమస్కారం అండి, నా పేరు సూర్య, వీడి పేరు స్వామి, తన పేరు చారు, రుచిక, శృతి.
నమస్తే. వీడికి ఏమైంది?
నీకు మీసాలు వచ్చాక, అదే నీ మీసాల హీరో కలిసాక మేమెవరూ ఆంటలేదుగా, అందుకే పరిచయం చేస్తున్నా.
వాడి మీస మీద పడి ఏడవకపోతే మీరు పెంచుకోవచ్చుగా.
పెంచాలంటే పెరగాలిగా.
ఏం లేదే, నువ్వు అసలు పట్టించుకోవట్లేదని మన వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకో నువ్వు దూరం అయిపోతున్నావు అనిపిస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఈ రోజంతా మీతోనే ఉంటాను, సరేనా? Let's go.
ఏంటి వెళ్ళేది? అటు చూడు, మేసం బండేసుకొచ్చేస్తుంది.
హాయ్.
హాయ్.
ఏంటి సినిమాకి వెళ్తున్నారా?
లేదు బాస్, థియేటర్లో చైర్ లెక్క పెట్టాను.
నువ్వు నాకు నచ్చలేదు బాస్. యాక్చువల్లీ నేను ఈరోజు వేరే ప్రోగ్రామ్ ప్లాన్ చేశాను.
Okay, will go.
Ticket.
నేను మళ్ళీ కలుస్తాను. Sorry, I'm going. Okay, bye. ఏ చారు, నువ్వు స్కూటీ వేసుకెళ్ళు, నేను తర్వాత వచ్చి తీసుకుంటాను. Let's go. చలో చలో.
ఈ రోజు అంతా మీతోనే ఉంటున్నాను. చూడు, వీడి దీన్ని పూర్తిగా కబ్జా చేస్తాడే.
కొత్త బెచ్చగాడు పొద్దురగడు అన్నట్టు మొదట్లో అలాగే ఉంటుందిరా.
ఈ శీర్షిక ఎదురుచూపు. తొలకరి చినుకుకై రైతన్న ఎదురుచూపు, ధరలు తగ్గుతాయని సామాన్యుడి ఎదురుచూపు, ప్రపంచ శాంతికై ప్రపంచమంతా ఎదురుచూపు, మనశ్శాంతికై మనుషులంతా ఎదురుచూపు. మీ కరతాళ ధ్వనులకై ఈ కవిరాజు ఎదురుచూపు.
నా మనసు ఖేదిస్తున్నది, విలవిలా రోదిస్తున్నది.
వీడి కవిత బాధిస్తున్నది.
తెలుగు భాషకు పట్టిన తెగులు చూసి.
ప్రోగ్రామ్ నీకు కొంచెం బోరింగ్ అనిపించినా మంచి కిక్ ఉంటుంది సీరియస్గా. సో కొంచెం కాన్సన్ట్రేట్ చేసి.
అటు చూడరా, పార్కులు సినిమా హాళ్ళు చాలేదని ఇక్కడికి కూడా తగలడ్డారు వెధవలని.
వాళ్ళ ఖాళీగా ఉన్న ప్లేస్ కావాలి, మనకు ఖాళీగా ఉన్న సీట్లు నిండాలి. మన ప్రోగ్రామ్కి యూత్ వచ్చారని సంతోషపడండి గురుగారు.
నా మనస్సు ఖేదిస్తున్నది, విలవిలా రోదిస్తున్నది.
డిసప్పాయింట్ అయ్యావా?
ఎందుకు?
నీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి వచ్చేసావు కదా.
నువ్వున్నావుగా, నువ్వుంటే నా లైఫ్లో ఇంకేం అక్కర్లేదు.
నువ్వు లేకపోతే నాకు ఈ లైఫే అక్కర్లేదు. స్మోకింగ్.
నువ్వు ఇష్టపడుతున్నావనే కదా నేను మీ నాన్న ఒప్పుకున్నావు. ఇంత దూరం వచ్చాక తూచండానికి ఇదేమో చిన్నపిల్లల ఆట?
డాడీ ప్లీజ్, మీరైనా మమ్మీకి చెప్పండి.
ఇదిగో ఇప్పుడు కూడా మీరు దాన్ని సపోర్ట్ చేశారంటే నేను ఊరుకొని చెప్తున్నాను.
మమ్మీ చెప్పే పద్ధతి కొంచెం కష్టం అనిపించినా చెప్పేది మాత్రం కరెక్ట్గా ఉందిరా.
మీరు కూడా ఏంటి డాడీ?
చూడు, నేను కాదు నా ప్లేస్లో నువ్వు ఉన్నా ఎలాగ ఆలోచిస్తావు. వరుణ్ నువ్వు ఇష్టపడ్డావు, అతను నువ్వు యూఎస్ వెళ్ళటం ఇష్టం లేదు. ఈ జాబు కాదు ఇంకో జాబు.
అరే అరే ప్రాబ్లం జాబ్ కాదు డాడీ.
కరెక్టే, ప్రాబ్లం జాబ్ కాదు, నువ్వే ప్రాబ్లం.
కాదు, ప్రాబ్లమే వాడు. He's too possessive. అసలు వాడిది ప్రేమేనా అని డౌట్ వచ్చేస్తుంది. కాదు, వాడిది ప్రేమే కాదు, అనుమానం, భయం.
ఓకే ఓకే బాబా, ఒకసారి వరుణ్తో నువ్వు ఓపెన్గా మాట్లాడు. నాకు తెలిసి అతనితో ఓపెన్గా మాట్లాడితే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది. ఒకవేళ అతనే ప్రాబ్లం అనుకో, నీ డిసిషనే కరెక్ట్ అనుకుంటాను.
వాడు ఎప్పుడూ ప్రాబ్లం కాడు. వాడు ప్రాబ్లంని ఫేస్ చేసేవాడే కానీ క్రియేట్ చేసేవాడు కాదు.
మీరెవరు?
సారీ అండి, మీ పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చాను, క్షమించండి. నా పేరు రావు, ప్రీతి ఫాదర్ని.
ప్రీతి ఎవరు?
Varun ex lover. మీకు తెలిసిన వరుణ్ ఇప్పుడు ఎందుకు ఎలాగున్నాడు, ఒకప్పుడు ఎలాగుండేవాడు మీకు తెలీదు. నేను వాడిని ఫస్ట్ హేట్ చేశాను, ఆ తర్వాత లైక్ చేశాను. నువ్వు వాడిని ఫస్ట్ లవ్ చేసావు, ఆ తర్వాత హేట్ చేస్తున్నావు. కానీ వాడు ఎవరినైనా లవ్ చేస్తే ఎప్పటికీ హేట్ చేయడు, ఎందుకంటే వాడికి లవ్ చేయడమే తెలుసు.
హాయ్ హాయ్ రా కూర్చో.
జరుగు.
అదేంటి రోజు నువ్వే కదా మధ్యలో కూర్చుంటావు?
ఈ రోజు నుంచి ఇటువైపు కూర్చోవాలని ఫిక్స్ అయ్యా. నీకేమైనా ప్రాబ్లమా? అప్పన్న నువ్వు పోనీ.
హాయ్.
ఇదిగోవే, లాస్ట్ టైం నా ఇయర్ రింగ్స్ చూసి చాలా బాగున్నాయన్నావు కదా, ఢిల్లీ నుంచి మా కజిన్ వస్తుంటే నీకోసం తెప్పించా, తీసుకో.
అవునే, అప్పుడన్న మాట నీకు ఇంకా గుర్తుందా? Thanks.
It's okay.
Appanna auto ఆపు.
అలాగేనండి.
ఏమైంది?
నేను మధ్యలో కూర్చుంటా, నువ్వు నీ ప్లేస్లో కూర్చో.
పర్వాలేదు కూర్చో.
ఇదిగో దెబ్బలు తింటావు చెప్తున్నా, రా.
ఎవరైనా నువ్వే గ్రేటు, నువ్వే ఇంపార్టెంట్ అంటే వాళ్ళ కోసం నీ డెసిషన్ మార్చేసుకుంటావే.
అవును అప్పన్న నువ్వు పోనీ.
అలాగేనండి.
రేయ్, ఎక్కడ్రా మీ హీరో?